హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో ఒక హెల్దీ రోటి పచ్చడి గురించి చూద్దామండి. లేడీస్ జనరల్గా వంట చేసేవాళ్ళు వారంలో ఒక 4 రోజులు ఇలా ఆకుకూరలతోటి ఏదైనా సరే రెసిపీస్ కొంచెం వెరైటీగా చేస్తే అంటే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుందండి. ఇంతవరకు అలవాటు లేని వాళ్ళు వారానికి 2 సార్లు అలవాటు చేయండి ఇలా ఆకుకూరలతోటి. కొన్నాళ్ళ తర్వాత 1 మంత్ 2 మంత్స్ తర్వాత ఒక 4 డేస్ అట్లా ఆకుకూరలు తినాలి అని చెప్పేసి అలా నియమం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి హెల్త్కి. మనకి ఇప్పుడు వచ్చే ఈ వెజిటబుల్స్ కన్నా కూడా ఆకుకూరల్లో ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయండి. ఈ రోజు నేను చూపించేది బచ్చలి ఆకుతోటి నువ్వులు, బచ్చలి ఆకుతోటి రోటి పచ్చడి చూద్దాము. ఈ బచ్చలి ఆకులో ఉన్న ఉపయోగాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరండి. ఈ బచ్చలి ఆకు సంవత్సరం అంతా కూడా దొరుకుతుంది. అలాగే చాలా ఈజీగా కూడా పెంచుకోవచ్చండి. మనం కుండీల్లో వేసినా కూడా ఈజీగా తీగ బచ్చలి అని ఈజీగా అల్లుకుంటుంది కదా. అసలు బచ్చలి ఆకు మానసికంగా టెన్షన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే మెంటల్ టెన్షన్ తగ్గిస్తుందండి, క్యాన్సర్ రాకుండా చేస్తుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వలన ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిదండి. ప్రెగ్నెంట్ లేడీస్ అని కాదండి, చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ కూడా చాలా చాలా మంచిదన్నమాట. అందుకని వారానికి 2 సార్లు కొంచెం వెరైటీగా చేయండి. రెగ్యులర్గా చేసే విధంగా చేస్తే అంతగా ఇష్టపడరు. ఇలా బచ్చల ఆకుతోటి నువ్వులు కాంబినేషన్ తోటి చేస్తే హెల్దీ అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం వెరైటీగా మార్చుకోవాలండి. మనం చేసే విధానం మారిస్తే ఎప్పుడు చేసేలాగా పప్పులు ఇలా ఏదైనా ఆకుకూర అనగానే మనం పప్పు చేస్తూ ఉంటాము. జనరల్గా పాలకూర, తోటకూర ఇలాంటివి రెగ్యులర్గా వాడతాం. కానీ ఇలా కొంచెం ఈ బచ్చల ఆకుని పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరండి అందరూ కూడా. కానీ ఈ బచ్చల ఆకుతోటి ఫ్రై చేశాను. డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తానండి, ఒకసారి విజిట్ చేయండి. మనం ఇక్కడ ఒక కట్ట బచ్చల ఆకు తీసుకున్నాము. ఇదేంటంటే కొంచెం ఆకులు ఇలాంటివి ఏంటంటే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కానీ కాడలు బాగుంటాయి కదా, కాడల్లో చాలా హెల్దీగా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ కాడలు కూడా పడేయకుండా కాడలు కొన్ని ఆకులతోటి మనం ఈ చట్నీ నువ్వుల కాంబినేషన్ తోటి చట్నీ చేసుకుందామండి. ఇలా ఒక కట్ట శుభ్రంగా వాష్ చేసి ఏ ఆకుకూరలైనా కూడా కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకోవాలండి. ఒక 3 టైమ్స్ బాగా వాష్ చేసి ఏమన్నా గడ్డి మొక్కలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ లేకుండా చూసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ ఎక్కువ పట్టదనమాట, మనం చేసేది ఈ చట్నీ కదండి. అందుకని చెప్పేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్లు మినపగుళ్ళు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు ఇవి వేసి వేగిన తర్వాత మనం ఒక 4 ఎండుమిర్చి కూడా 2 కాంబినేషను, పచ్చిమిర్చి ఎండుమిర్చి 2 కాంబినేషన్ తోటి చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి వేసి అలాగే తర్వాత మనం ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి వేగిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా వేయించుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక కట్ట బచ్చల ఆకుకి ఒక 15 వరకు పచ్చిమిర్చి పడతాయి. అదే కొంచెం కారం ఎక్కువ ఉన్నవైతే కొంచెం ఒక 10 వరకు వేసుకోండి. ఇక్కడ 2 రెబ్బలు చింతపండు కూడా వేసుకున్నాము. కొంచెం వేసుకోండి చింతపండు, మరీ ఎక్కువ పులుపు అయితే బాగుండదు అనమాట. కొంచెం 2 రెబ్బలు అయితే సరిపోతుంది, ఎక్కువ పట్టదనమాట ఈ పచ్చడికి వచ్చేసరికి. ఇదిగోండి ఈ పచ్చిమిర్చి కూడా వేసి ఒక్క నిమిషం ఇలా వేయించుకున్న తర్వాత నేను ఇక్కడ చేతితో పోసానులేండి, ఒక గుప్పెడు నువ్వులు పోసాను. నేను ఇక్కడ తెల్ల నువ్వులు వాడాను, మీరు నల్ల నువ్వులైనా కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా మెజర్మెంట్లో వస్తే ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకోండి. ఇలా ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాడలతో సహా కట్ చేసి పెట్టుకున్న ఈ బచ్చలి ఆకు మొత్తం కూడా ఇలా వేసి కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇదంతా కూడా ఇదేంటంటే మనం డ్రైగా ఏమీ చేయట్లేదండి, పోషకాలు ఎక్కడా కూడా పోవన్నమాట. ఇందులోనే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఇలా సిమ్లో పెడితే బాగా మగ్గిపోతుంది అనమాట. చూడండి, మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మాడిపోతుంది కదా. ఇలా ఈ విధంగా మనం ఆకుకూరలో ఉండే పోషకాలు అనేది పోకుండా మనం ఇట్లా చేసుకోవచ్చు. ఆ వాటర్ తోటి అదే మగ్గిపోతుంది అనమాట. ఇలా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి పక్కన పెడితే ఇలా చూసారు కదా, బచ్చలి ఆకు కానీ పచ్చిమిర్చి కానీ మనం వేసిన ఇవన్నీ కూడా నువ్వులు ఇవి ఎక్కడా కూడా ఏవి కూడా మాడనివ్వకూడదండి. సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇది ఒకసారి కలుపుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా చిన్న రోళ్ళు ఉంటే రోట్లో అయినా నూరుకోవచ్చు. రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది కదా. వీలైన వాళ్ళు రోట్లో నూరుకోండి, ఒకవేళ అవకాశం లేని వాళ్ళు ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బాగా చల్లగా అయిన తర్వాత నేను ఇక్కడ రోట్లో చేస్తున్నాను అనమాట. రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది కదండి, టేస్టీగా ఉంటుంది. ఈవెన్గా మనం ఏంటంటే మనం నూరుకున్నప్పుడు కూడా, పచ్చడి నూరినప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కానీ బచ్చలి ఆకు మాత్రం హెల్త్కి చాలా చాలా మంచిదండి. అవకాశం ఉన్నంత వరకు దొరికినప్పుడల్లా కూడా కొంచెం తినడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను తగినంత ఇందాక మనం వేయించుకునేటప్పుడు సాల్ట్ అనేది వేయలేదు కదా, ఇక్కడ కళ్ళు ఉప్పు వేసాను. కొంచెం చూసుకొని ఒక స్పూన్ పడుతుందన్నమాట. మీరు చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా సరిపోయింది లేదు చెక్ చేసుకొని ఒకసారి వేసుకోండి. ఇదిగోండి, ఇది మరీ బాగా మెత్తగా నూరుకోకుండా ఇలా కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈజీగా మనకు అన్నీ కూడా మగ్గినాయి కదండి, అందుకని ఈజీగా మెదిగిందనమాట 2 మినిట్స్లోనే. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాము. పోపుకు కూడా తక్కువ ఆయిలే పడుతుందండి, అసలు ఎక్కువ ఆయిల్ అనేది పెద్దగా అవసరం ఉండదు. ఈ పోపుకు కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ కూడా ఆవాలు, జీలకర్ర, అలాగే మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోండి. ఇందాక మనం వేయించుకునేటప్పుడు వేసుకున్నాము, ఇప్పుడు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇదంతా కూడా మనం ఈ నూరుకున్న ఈ పచ్చళ్ళలోకి వేసుకోవడమే అన్నమాట. చూడండి, ఎంతో హెల్దీ అయిన నువ్వులు బచ్చల ఆకుతోటి పచ్చడి రెడీ అయిపోయింది కదా. రోటి పచ్చడి చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఆకుకూరతోటి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం డిఫరెంట్గా చేస్తే ఏంటంటే మనమైనా మన ఫ్యామిలీ మెంబర్స్ అనే కాదు, మనకు కూడా కొంచెం వెరైటీగా ఇంట్రెస్ట్గా ఉంటే తినబుద్ధి అవుతుంది. రెగ్యులర్గా అవే పప్పు అవే తినాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు బచ్చల ఆకుతోటి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ నువ్వులు బచ్చల ఆకుతోటి రోటి పచ్చడి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.